యేసుక్రీస్తు ప్రభునందు అత్యంత ప్రియులైన మా సహోదరి సహోదరులందరికీ మా హృదయపూర్వకమైన వందనములను తెలియచేయుచున్నాము. BLearning ద్వారా diplomainbible మొదటి సంవత్సరం మరియు రెండవ సంవత్సరం కోర్సును పూర్తి చేయడానికి ఆసక్తి కనబరిచినటువంటి మీ అందరికీ మా శుభాకాంక్షలు. BLearning ద్వారా పరిశుద్ధ గ్రంథమును నేర్చుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ ముందుగా మా వెబ్సైట్లో తమ ప్రాథమిక వివరములను రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసిన తరువాత నిర్ణీత సమయములో అడ్మినిస్ట్రేటర్ వారు మీ దరఖాస్తును అంగీకరించాలి. ఆ తరువాత BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్ను మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ కోర్సు ప్రక్రియ అంతా BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్ ద్వారా కొనసాగుతుంది. కనుక ఈ కోర్సు పూర్తి చేయాలనుకుంటే సదరు విద్యార్థికి ఆండ్రాయిడ్ అప్లికేషన్ పనిచేసే స్మార్ట్ ఫోన్ మరియు ఇంటర్నెట్ సదుపాయాలు ఉండాలి. BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి? గూగుల్ ప్లే స్టోర్లో BLearning BLEARNING అని మీరు టైప్ చేసి సెర్చ్ చేస్తే BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్ను మీరు కనుగొనవచ్చు. గూగుల్ ప్లే స్టోర్లో BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్ను గుర్తించి మీ స్మార్ట్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాలేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత మీకు BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్ మొదటిసారి ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీరు ఉపోద్ఘాతపు వీడియో యూట్యూబ్ ద్వారా చూసే అవకాశం ఉంటుంది. అలాగే పూర్వ విద్యార్థుల యొక్క టెస్టిమోనియల్స్ తెలుసుకునే అవకాశము ఉంటుంది. అయితే ముఖ్యముగా యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్లతో మీరు లాగిన్ అవ్వాలి. యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ మీకు ఎలా లభిస్తాయి? మీ అడ్మినిస్ట్రేటర్ వారు మీకు యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్లను ఇస్తారు. దీని కొరకు మీరు ముందుగా మా వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకుని ఉండాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకున్న తర్వాత సదరు విద్యార్థి యొక్క రిజిస్ట్రేషన్ ఆఫర్ను అడ్మినిస్ట్రేటర్ అప్రూవ్ చేస్తారు.
మీ రిజిస్ట్రేషన్ ఆమోదింపబడిన తర్వాత మీ వాట్సాప్ ద్వారా లేక SMS ద్వారా యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ సమాచారాన్ని మీకు అందిస్తారు. ఈ యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్లను ఉపయోగించి మీరు BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సాధారణముగా యూజర్ నేమ్ అనగానే మీ పేరు సంక్షిప్తముగా స్మాల్ లెటర్స్లో ఉంటుంది. పాస్వర్డ్ అనగానే మీ డేట్ ఆఫ్ బర్త్, సంవత్సరము, నెల, తేదీ ఫార్మాట్లో ఉంటుంది. ఈ విధముగా మీరు BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్లో లాగిన్ అయితే మొదట మీకు ప్రొఫైల్ డీటెయిల్స్ పూర్తి చేయమని కనిపిస్తుంది. ఈ స్టేజ్లో మీరు మీ ప్రొఫైల్ పూర్తి చేయాలి. ఈ ప్రొఫైల్లో ముఖ్యముగా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ పూర్తి పేరు, మీ జెండర్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్, మీ పూర్తి పోస్టల్ చిరునామాను ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఒక్కసారి జరిగే ప్రక్రియ. ఇలా మీరు ప్రొఫైల్ పూర్తి చేసుకున్న తర్వాత వెంటనే మాడ్యూల్స్ లిస్ట్ కనిపిస్తుంది. మొదటి సంవత్సరం అయితే మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం అయితే రెండవ సంవత్సరానికి సంబంధించిన మాడ్యూల్స్ లిస్ట్ కనిపిస్తుంది. మీకు యాక్టివేషన్లో ఉన్నటువంటి మాడ్యూల్పై క్లిక్ చేయాలి. అప్పుడు మీకు లెసన్స్ లిస్ట్ కనిపిస్తుంది. సదరు లెసన్పై మీరు క్లిక్ చేయాలి. అప్పుడు మీకు లెసన్ రిసోర్సెస్ అనగా పాఠము యొక్క వనరులు కనిపిస్తాయి. ఇందులో YouTube video lesson, audio lesson, PDF lesson మరియు లెసన్ టెక్స్ట్లు ఉంటాయి. యూట్యూబ్ వీడియోలకు, ఆడియో లెసన్లకు, పీడిఎఫ్లకు ఇంటర్నెట్ డేటా అవసరమవుతుంది. లెసన్ టెక్స్ట్ మాత్రమే చూడాలనుకుంటే ఇంటర్నెట్ డేటా అవసరం ఉండదు. ఈ వనరులను ఉపయోగించుకుని మీరు సదరు పాఠమును పూర్తి చేసుకోవాలి. పాఠమును పూర్తి చేయుట అనగా చక్కగా ఆద్యంతం విని, గ్రహించి మీ నోట్బుక్లో ఆ పాఠమును వ్రాసుకోవాలి. పాఠాలు వింటున్నప్పుడు, వ్రాసుకొనుచున్నప్పుడు మీకు సందేహాలు వస్తే నోట్స్లో వాటిని రాసుకొని తర్వాత ఎడ్యుకేటర్ని మీ డౌట్స్ నిమిత్తం సంప్రదించాలి. ఈ విధముగా పాఠమును పూర్తి చేసుకున్న తర్వాత లెసన్ రిసోర్సెస్ స్క్రీన్లో "Mark as complete" tick mark మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు క్లిక్ చేయాలి. అప్పుడు మీరు లెసన్ పూర్తి చేసినట్టు అవుతుంది. తర్వాత ఇదే మాదిరిగా మాడ్యూల్లో ఉన్న పాఠములన్నిటినీ పూర్తి చేసుకోవాలి. అప్పుడు మాడ్యూల్ కంప్లీట్ అవుతుంది. ఒక మాడ్యూల్లో ఉన్న మొత్తం 10 పాఠములను పూర్తి చేయడానికి సుమారు ఒక నెలకాలము మీకు ఇవ్వబడుతుంది. కనుక కంగారు పడకుండా ప్రతి పాఠమును మీ వీలును బట్టి జాగ్రత్తగా నేర్చుకోవాలని మేము సూచిస్తున్నాము. ఎప్పుడైతే ఒక మాడ్యూల్ కంప్లీట్ అవుతుందో, అప్పుడు మీరు ఆన్లైన్ పరీక్ష రాయడానికి అర్హులు అవుతారు. మీరు నేర్చుకున్న పాఠాలను మరొక్కసారి పునర్విమర్శ చేసుకుని, పరీక్షకు సిద్ధమై మెయిన్ స్క్రీన్లో కనిపించే ఆన్లైన్ యూనిట్ ఎగ్జామ్ బటన్ని మీరు క్లిక్ చేయాలి.
ఆన్లైన్ యూనిట్ ఎగ్జామినేషన్ విధానం. విద్యార్థినీ విద్యార్థులు ఆన్లైన్ పరీక్షను పూర్తి చేయాలనుకుంటే వారి యొక్క స్మార్ట్ ఫోన్లో ఇంటర్నెట్ డేటా కనెక్షన్ తప్పనిసరిగా ఉండాలి. ఒక్కసారి పరీక్షను ప్రారంభిస్తే మధ్యలో రద్దు చేయకూడదు. ఈ ఆన్లైన్ పరీక్షల్లో ఎటువంటి ప్రశ్నలు ఉంటాయి? మొదట బహుళైచ్ఛిక ప్రశ్నలు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. 10 ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు 1 మార్కు చొప్పున 10 మార్కులు వస్తాయి. ఆ తర్వాత తప్పు లేదా ఒప్పు, ట్రూ ఆర్ ఫాల్స్ క్వశ్చన్స్. ప్రశ్నలు 10 ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు 1 మార్కు చొప్పున 10 మార్కులు వస్తాయి. ఆ తర్వాత నెంబర్ ఇన్పుట్ క్వశ్చన్స్, అంటే రిఫరెన్స్ ప్రశ్నలు ఉంటాయి. ఈ నెంబర్ ఇన్పుట్ ప్రశ్నలు ఎలా ఉంటాయి? పాఠాలకు సంబంధించినటువంటి రిఫరెన్స్లలో ఏదో ఒక రిఫరెన్స్ను మీకు ప్రశ్నలలో అడుగుతాము. అనగా పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన వాక్యములను పూర్తిగా ఇస్తాము. ఆ వాక్యము ఏ పుస్తకంలో ఉన్నదో కూడా ఇస్తాము.
అయితే ఈ ప్రశ్నల్లో అధ్యాయం యొక్క నంబర్ అడిగితే అధ్యాయం యొక్క సంఖ్యను, లేక వచనమును అడిగితే వచనము యొక్క సంఖ్యను మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నంబర్ ఇన్పుట్ ప్రశ్నలు కూడా 10 ప్రశ్నలుంటాయి. వీటికి కూడా 10 మార్కులు వస్తాయి. మొత్తంగా 30 ప్రశ్నలకు 30 మార్కులు. 15 నిమిషాల్లో పరీక్ష పూర్తయిన తర్వాత ఆ పరీక్షను మీరు సబ్మిట్ చేయాలి.
ఆ తర్వాత మీరు కాసేపు వేచి ఉండగలిగితే మీ ఆన్లైన్ పరీక్ష యొక్క రిజల్ట్ సేవ్ అవుతుంది. ఒకవేళ ఆన్లైన్ పరీక్షను మధ్యలో రద్దు చేసినా లేక 50% కంటే తక్కువ మార్కులు వచ్చినా, అనగా 15 మార్కుల కంటే తక్కువ మార్కులు వచ్చినా మీ లెర్నింగ్ ప్రాసెస్ లాక్ అవుతుంది. అటువంటి పరిస్థితులలో మీరు అడ్మినిస్ట్రేటర్ని సంప్రదించాలి. ఆన్లైన్ పరీక్షను మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తే మీ తరువాతి మాడ్యూల్ ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది. ఆ తర్వాత లెర్నింగ్ ప్రాసెస్ని యథావిధిగా మునుపు చెప్పినట్టే కొనసాగించవలెను. మాడ్యూల్స్ పూర్తి చేసే ప్రక్రియను నెలకు ఒక మాడ్యూల్గా పరిగణించాము గనుక మీరు ఏ మాత్రమూ కంగారు పడకుండా ప్రతి మాడ్యూల్లో ఉన్న ప్రతి పాఠమును జాగ్రత్తగా నేర్చుకున్న తర్వాతనే పరీక్షలు వ్రాయవలసినదిగా మేము సూచిస్తున్నాము.
BLearning ఆండ్రాయిడ్ అప్లికేషన్లో మెయిన్ స్క్రీన్ తర్వాత ప్రొఫైల్ స్క్రీన్ కనిపిస్తుంది. అనగా మీరు ముందుగా ఇచ్చినటువంటి ప్రొఫైల్ వివరములన్నీ ఆ ప్రొఫైల్ పేజ్లో మీకు కనిపిస్తాయి. ఆ తర్వాత ఎగ్జామ్స్ స్క్రీన్ కనిపిస్తుంది. అందులో మీరు పూర్తి చేసినటువంటి పరీక్షల యొక్క రిపోర్ట్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత మెనూ బార్ ఉంటుంది. నోటిఫికేషన్స్ అనగా మీకు తరచూ పాఠాలను పూర్తి చేయమని గుర్తు చేయడానికి వచ్చే నోటిఫికేషన్స్. ఆ తర్వాత మెనూ బార్లో నోటీస్ బోర్డు ఉంటుంది. క్రొత్తగా ఏదైనా ముఖ్యమైన సమాచారమును మీ ఎడ్యుకేటర్ మీతో పంచుకోవాలనుకుంటే ఈ నోటీస్ బోర్డులో పోస్ట్ అవుతుంది కనుక తరచుగా మీరు ఈ నోటీస్ బోర్డును చెక్ చేసుకోవలసిందిగా మేము సూచిస్తున్నాము. ఆ తర్వాత టెస్టిమోనియల్స్ ఆప్షన్ కూడా ఉన్నది.
ఈ కోర్సును పూర్తి చేసినటువంటి పూర్వ విద్యార్థుల యొక్క మనోగతం అక్కడ మీకు కనిపిస్తుంది. ఆ తర్వాత dark mode option, rate the app, share the app, our apps వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఆ తర్వాత కాంటాక్ట్ your educator అనే ఆప్షన్ ద్వారా మీరు మీ సందేహములను ఎడ్యుకేటర్కి ఈమెయిల్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ పంపి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. చివరిగా లాగౌట్ ఆప్షన్ ఉన్నది. ఒక్కసారి మీరు లాగౌట్ అయితే మరల మీరు యాప్ ఓపెన్ చేయాలి అనుకున్నప్పుడు యూజర్ నేమ్, పాస్వర్డ్లతో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది.
BLearning Android application విషయమై మీకు ఇంకా ఎటువంటి సహేతుకమైన సందేహాలు ఉన్నను మమ్మును తప్పక సంప్రదించగలరు. మా మొబైల్ నంబర్ 8978414178. క్రొత్తగా రిజిస్ట్రేషన్ కొరకు www.sutotal.com/blr. ధన్యవాదములు.